ప్రతి రకం మొక్క హెల్దీగా ఉండాలి అంటే మట్టి భాగం చాలా ఇంపార్టెంట్. ఆకులు రాలిపోవడం కానివ్వండి, మొగ్గలు రాలిపోవడం, ప్రతి ఒక్క సమస్యని మనం మొక్కల నుంచి తీసుకుంటున్నాము అంటే మట్టి భాగంలో న్యూట్రిషన్స్ అనేవి తక్కువ అయి ఉండడం, మట్టి భాగం అనేది పురుగులు పట్టి ఉండడం, అంటే ఫంగస్ లాంటివి అయి ఉండడం. సో వీటన్నిటికీ మనం చెక్ పెట్టాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగం అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి రీతిలో న్యూట్రిషన్స్ని నింపుకొని ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ప్రతి ఒక్క పూల మొక్క హెల్దీగా ఉండడం జరుగుతుంది, బ్లూమింగ్స్ అనేవి అందంగా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడొచ్చు గ్రీనరీ అనేది ఎంత హెల్దీగా స్ప్రెడ్ అయి ఉంది, గుత్తులు గుత్తుల్లో ఫ్లవరింగ్ మల్లె పువ్వులు వీటన్నిటిని కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కిచెన్ వేస్టేజెస్ నేను ఏ విధంగా మట్టి భాగంలో యాడ్ చేశాను. వీటి వల్లే ఫ్రెండ్స్ ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. ఇది ఇవ్వాలంటే మట్టి భాగం ఎటువంటి ఫంగస్ పురుగులు పట్టి ఉండకూడదు.